అనితా న్యూస్, BSR news ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వారి ప్రాంగణంలో రేపు ఎడ్ల పోటీలు 10వ తారీఖు 11వ తారీఖు జరగబోయేటటువంటి మైదానంలో మనం ఉన్నాం. ఇక్కడ విశాలమైనటువంటి మైదానం మనకు కనిపిస్తుంది. చాలా చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, చాలా మంచి ప్రశాంతత, చాలా బ్రాడ్ గా మైదానం అనేది చాలా వెడల్పుగా ఉంది. ఇక్కడ చూస్తే విశాలమైన ప్రాంతంలో చాలా పెద్ద అది ఎడ్ల పందాలు లాగేటటువంటి ప్రాంతాన్ని ఏర్పాటు చేశారు మైదానాన్ని. అలాగే ఆ పిచ్ చాలా పొడుగ్గా ఉంది, చాలా వెడల్పుగా కూడా ఉంది ఇది. అలాగే ఇక్కడ అటు ఇటు రెండు వైపులా కూడా ఆడియన్స్ గ్యాలరీస్ ఏర్పాటు చేశారు. ఆ గ్యాలరీస్ కి పైన మంచి అలంకరణ తోరణాలు లాంటివి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక స్టేజ్ కూడా చాలా పెద్దగా కనిపిస్తుంది. దాని అవతల ఈ గ్యాలరీ అవతల చూస్తున్నట్లయితే విశాలమైన ప్రదేశం, చాలా అది పార్కింగ్ ప్లేస్ కావచ్చు, భోజనాలు అయితే ప్లేస్ కావచ్చు, చాలా చక్కటి ఏర్పాట్లు ఇంకా చక్క చక్క జరుగుతూ ఉన్నాయి. అలాగే యువతల వైపు కూడా అంటే లెఫ్ట్ వైపు కూడా ఒక గ్యాలరీ ఏర్పాటు చేస్తున్నారు. ఆ గ్యాలరీ కూడా మంచి టాప్ ప్రేక్షకులకి మంచి అనుభూతిని కలిగించే విధంగా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. చుట్టూ కంచె కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది బూచేపల్లి అనుచరులు ఉన్నారు, సన్నిహితులు, మిత్రులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు ఉన్నారు. వారితో మాట్లాడి అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి పెద్దాయన, ఇది ఎంత పొడుగు ఉండొచ్చు ఇది పిచ్చి ఇక్కడ ఎడ్ల పందాలకు సంబంధించి?
400 అడుగులు పొడుగు, కోర్టు వరకు 300 అడుగులు లాగే ఎద్దుల పందాలకి పొడుగు.
400 అడుగులు పొడుగు.
అటు 50 అడుగులు, ఇటు గ్యాప్ వదిలేసి 300 అడుగులు కోర్టు.
ఆ స్టేజ్ కూడా చాలా పెద్దదిగా పెట్టారుగా. స్టేజ్ డబుల్ స్టెప్ ఉందా?
Double step sir, double step.
Double step భారీగా ఏర్పాట్లు జరుగుతున్నట్టుంది.
భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ఫ్లడ్ లైట్లు పిచ్చిగా ఏర్పాటు చేసి, ఇదేంటి పైన టెంట్ కూడా గ్యాలరీస్ కి స్త్రీ పురుషులకి ఏమైనా సపరేట్ చేశారా?
సపరేట్ చేశారు, లేడీస్కే, జెంట్స్కి జెంట్స్కే స్టెప్ ఇచ్చారు.
స్త్రీలకి సపరేట్. ఆడియన్స్ గ్యాలరీలో కూడా స్టెప్ ఇచ్చినట్టుందిగా.
3 స్టెప్పులు జనాలు వచ్చిన కస్టమర్ కూర్చోవడానికి కానీ ఇబ్బంది లేకుండా, వాటర్ కానీ వీటికి ఇబ్బంది లేకుండా పార్కింగ్ సైడ్ చేశారు.
పార్కింగ్ ఎటు కేటాయించారండి? పార్కింగ్ అటువైపు ఇచ్చారా?
భోజనాలకి, టెంట్లకి వచ్చిన ఎద్దులకి
వాటానికి ఏర్పాటు చేసేసారు. ఆ చివరిది ఎద్దుల వాళ్ళకి భోజనాలకి పార్కింగ్, ఇదంతా పార్కింగ్.
ఎద్దులకి ఇటు భోజనాలు ఇక్కడ
ఓకే, ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వారి ఆ ఎడ్ల పందాల ఆధ్వర్యంలో ప్రేక్షకుల గ్యాలరీ ఒక స్టేడియం లాగా, మినీ స్టేడియాన్ని తలపించే విధంగా స్టెప్ బై స్టెప్ అటు మహిళలకి ఇటు పురుషులకి చాలా చక్కటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ స్టేజ్ కూడా మనం స్టెప్స్ ఒకసారి చూద్దాం. ముమ్మర ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎప్పటికవుతాయి ఈ ఏర్పాట్లు? ఒకసారి రేపు సాయంత్రం ఏర్పాట్లు అయిపోతాయి.
రేపు సాయంత్రంలో అయిపోతుంది.
ఎన్ని జతలు ఎడ్లు ఇప్పటిదాకా మీకు ఉన్నాయి అందుబాటులో?
70 మొత్తం 70 శాతం.
70 ఉన్నాయి. ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం 50 ప్రస్తుతానికి 50.
కేటగిరీకి 25, సీనియర్కి 25.
ఆ వెయిట్ ఎట్లా బండ్లు 4 పళ్ళు ఏదో ఉంటాయన్నారు కదా, అవి ఎలా?
నాలుగు కాదు, రెండు సైజులు.
రెండు సైజులే, సైజులు రెండు సైజులు,
రెండు సైజుల పళ్ళ. పోటీలకు సంబంధించి అది ఎంత ఏ సైజు పళ్ళు ఉంటాయి?
న్యూ కేటగిరీ ఒక రకం, ఒక రకం సీనియర్,
న్యూ కేటగిరీ, సీనియర్ కేటగిరీ.
రెండు కేటగిరీలు పెట్టినారు.
రెండు కేటగిరీలు 25 గాన్లు వస్తాయి కేటగిరీకి, 20 గాన్లు సీనియర్కి
కేటగిరీకి
ఆ బండలన్నీ రెడీ అవుతున్నాయి?
రన్లు రెడీ అయ్యారు సార్.
రెడీ అవుతున్నాయి.
సీనియర్కి 20 క్వింటాలు, కేటగిరీకి ఏమో 15 క్వింటాలు.
మరి ఇక్కడ ఎమర్జెన్సీగా ఏదైనా మెడికల్ హెల్త్ కేర్ కానీ అన్నీ
మొత్తం ఉంటాయి, అన్నీ
మొత్తం ఏర్పాట్లు మొత్తం
ఏర్పాటు చేశారు
ఉంటాయి. అన్ని
ఉన్నాయి సార్.
అన్నీ
వెటనరీ డాక్టర్లు ఉంటారు,
మొత్తం
డాక్టర్ ఇది వచ్చేస్తుంది.
అందరూ వస్తారు.
చక్కటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి.
సిబ్బంది అంతా ఉంటుంది. భోజనాలకి మంచినీళ్ళు
ఏ 2 రోజులు మొత్తం ఎన్ని రోజులు?
భోజనాలు కూడా 10,000 మందికి,
భోజనాలు 10,000
2 రోజులు.
10,000 మందికి భోజనాలు
మందికి భోజనాలు, రోజుకి రోజు
10,000 మంది భోజనాలు.
రోజుకి.
రోజు 10,000 మందికి.
ఎన్ని రోజులు ప్రోగ్రామ్ ఇది?
2
2 రోజులు.
10, 11 నైట్ వరకు జరుగుతుందా?
రోజులు సార్, 10, 11 తారీఖు.
మనం వచ్చిన అంటే వాళ్ళు
నైట్ వరకు జరుగుతుంది. నైట్ 10, 11 వరకు జరుగుతుంది.
జతలను బట్టి రిఫరీస్
జతలను బట్టి
జతలను బట్టి అక్కడ టైం కేటాయించిన
వాటిని బట్టి.
పొడిగిస్తుంటారు.
బట్టి.
ఇక్కడ మీకు రిఫరీ ఎవరండి? రిఫరీ ఎవరు ఇక్కడ? యాంకరింగ్ రిఫరీ
సదాశివారెడ్డి రేపు వస్తారు.
ఆయన వచ్చారు, రేపు వస్తారా? ఓకే.
చిరంజీవి ఒక ఆయన, కోర్టు రెఫరీనేమో శ్రీనివాసరెడ్డి అని ఒక ఆయన, వీడేమో రాజు క్రియేటివ్ అని వీడియో.
Okay, thank you. చూస్తున్నానండి BSR news, Anitha news. ఇక్కడ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అంటే ఆయన ఒక వ్యక్తిగా కాదు, ఒక కుటుంబ పరంగా తెలిసినటువంటి వ్యక్తిగా మాత్రమే కాదు, బూచేపల్లి కుటుంబానికే మొత్తం నియోజకవర్గంలో మంచి వాల్యూ ఉంది.
ఇది కూడా ఉంది కదా, ప్రభ కూడా.
నియోజకవర్గమే కాదు, జిల్లా స్థాయిలో కూడా పేరున్నటువంటి ఆ కుటుంబం బూచేపల్లి కుటుంబం. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అనగానే మొత్తం ఆయన స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, అనుచర గణం కావచ్చు, అందరూ కూడా అక్కడ భారీ స్థాయిలో తరలి వచ్చే విధంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
కార్యకర్తలు మొత్తం
కార్యక్రమాలు చూస్తుంటేనే చాలా అతి పెద్ద మైదానం ఇది. దర్శిలో కనీవిని ఎరుగని రీతిలో చేయబోతున్నట్టుగా కనిపిస్తుంది.
18 ఎకరాలు.
మొత్తం 18 ఎకరాల విశాలమైన ప్రాంగణంలో ఏర్పాట్లు భారీ స్థాయిలో, అటు ఏంటది పార్కింగ్ కూడా కావచ్చు, ఆ భోజన ఏర్పాట్లు కావచ్చు, ప్రేక్షకులకు అసలు ప్రశాంతమైన వాతావరణం కల్పించే విధంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఏర్పాటు చేస్తున్నారు. రేపు సాయంత్రానికి పూర్తి ఏర్పాట్లు అయితే కంప్లీట్ అవుతున్నాయి. ఈ ప్రోగ్రామ్ మొత్తాన్ని లైవ్ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
లైవ్.
ఓకే, లైవ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో BSR news లో మీరు లైవ్ చూడొచ్చు. రాత్రిపూటైనా ప్రోగ్రామ్ మొదలైన దగ్గర నుంచి అయిపోయిన వరకు BSR news YouTube లో మీరు లైవ్ చూడొచ్చు. అనితా న్యూస్ లో కూడా లైవ్ చూడొచ్చు. లైవ్ ఏర్పాట్లు కూడా మేము చేస్తున్నాం. చూస్తూనే ఉండండి. Thank you.